హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి మనం తినే వాటిల్లో కూడా కొన్ని ఇటువంటి మంచి మంచివి చేర్చుకుంటే బరువు తగ్గచ్చు, ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉండొచ్చు అన్నమాట. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి రాగి జావ. దాన్ని రాగి అంబలి కూడా అంటారండి. ఈ ఎండాకాలంలో మన శరీరానికి సంజీవిని లాంటిదన్నమాట ఇది. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. పాతకాలం వెనకటి కాలంలో మనుషులకున్న ఉక్కు లాంటి బలాన్ని చేకూర్చేది ఈ రాగి జావ అండి. ఈ రాగి జావ తాగితే బరువు కూడా తగ్గుతారు. ఎందుకంటే దీంట్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ చాలా అస్సలు లేవు కూడా. పైగా ఇది తాగితే ఎందుకు బరువు తగ్గుతారు అంటే, ఇది తాగిన 2-3 గంటల దాకా మనకి అసలు టమ్మీ ఫుల్గా ఉండి అస్సలు ఆకలేదండి. అందుకని మనం ఏదన్నా ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇది తాగొచ్చు. ఒంట్లో వేడిని చాలా తగ్గిస్తుంది అనమాట. ఐరన్ పుష్కలంగా ఉంటుంది, కొలెస్ట్రాల్ ఉండదు. ఇన్ని మంచి ఉపయోగపడే రాగి జావ అది మొలకెత్తించి ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే నేను ఒక కేజీ తీసుకున్నానండి. ఈ కేజీ రాగులే కాదండి, ఏవైనా బయటవి మనము కడుక్కోవాలంటే చాలాసార్లు కడుక్కోవాలి. ఎందుకంటే అవి బాగా మురికిగా ఉంటాయి కాబట్టి 4-5 సార్లు బాగా కడుక్కొని వాటిని మూత పెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఎంతసేపు నానాలి అంటే, ఇవాళ మధ్యాహ్నం కడుక్కున్నానంటే రేపు సాయంత్రం 4-5 దాకా బాగా అలా నానపెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. అలా నానపెట్టి చూడండి, పైన ఒక ఫోమ్ లాగా తయారైంది కదా, ఒక రోజంతా కదిలించకుండా ఉంటాం కదా. మళ్ళీ వాటిని కడిగి 2-3 సార్లు బాగా కడిగి మళ్ళీ వాటర్ పోసుకొని ఒక్క చున్నీ లాంటిది పల్చటి గుడ్డలో వడపోసుకొని నైట్ అంతా ఒక మనము గుండ్రాయి లాంటిది అలా పెట్టుకొని చున్నీ లాగా ఉంటే వదిలేయండి, మొలకెత్తుతాయి బాగా. చూడండి, నేనైతే నానపెట్టుకొని నీళ్ళన్నీ చున్నీలో ఒడిశాక ఒక అరగంట గంట పెట్టుకొని తర్వాత మూట కట్టుకున్నానండి. రాగులైతే నాకు ఈసారి చాలా అంటే చాలా బాగా వచ్చాయి. యాక్చువల్గా రాగులే బలం, మొలకలు తింటే ఇంకా బలం. అసలు కొంతమంది అయితే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్కి టిఫిన్స్ కూడా స్కిప్ చేసుకొని మొలకలు తింటున్నారు. అలాంటి ఆ మొలకెత్తించిన రాగులతో రాగి జావ చేసుకొని తింటే ఇంకెంత బలమో మీరే ఆలోచించండి.
ఇప్పుడు నేను చూపించిన పద్ధతిలో కానీ రాగి జావ రాగి పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుంటే మనం చిన్న చిన్న పిల్లలంటే మరీ 1 year, 1.5 year, 2 ఇయర్స్కి రాగి జావ తాపుతాం చూడండి, వాళ్ళకైతే ఇంకా ఎక్సలెంట్ అండి. మంచి పోషకాలు, రాగుల్లో ఉండే పోషకాలు మనకి రావాలి, మనకి పట్టాలి, మన బాడీకి కూడా పట్టాలి అంటే ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం మొలకెత్తిచ్చిన రాగుల్ని ఒక గంట అరగంట బాగా ఎండబెట్టుకోవాలండి. ఆ ఎండబెట్టుకొని మన మొలకలంతా బాగా కొంచెం అదేదో అంటారు చూడండి, కొంచెం వడబడ్డట్టు అలా ఉంటే సరిపోతుంది. వాటినైతే మళ్ళీ నేను వీడియో ఎక్కడో పోయిందండి, మళ్ళీ వాటిని వేయించుకోవాలి. బాగా దూరగా వేయించుకొని మనము బయట మరపట్టించుకోవచ్చు. అలా మరపట్టించుకున్న పిండితో ఇప్పుడు మనం రాగి జావా అంబాలి చేసుకుందాం రండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసేసుకొని ఇప్పుడే ఆ రాగి జావకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఈ నీళ్లు తెరిలే లోపు మనం పక్కన ఒక చిన్న గిన్నెలో రాగి పిండి తీసుకొని వాటర్ కొంచెం పోసుకొని లమ్స్ అంటే ఉండలు లేకుండా చేసుకుందాం రండి. ఇప్పుడు మనం ఇది కలుపుకునే దాంట్లోనే మన రాగి జావ ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మనం ఇది కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి. ఎందుకు అంటే ఇది కొంచెం చిన్న ఉండకట్టినా కానీ అది మనం కలిపేటప్పుడు వెంటనే బాగా ఉండలు వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఉండలు లేకుండా బాగా లిక్విడ్ లాగా నీట్గా కలుపుకుంటేనే మనకి రాగి జావ పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. మనకి రాగి జావ టేస్ట్గా అండ్ చూడటానికి కాదు తాగటానికి ఉండలు లేకుండా రావాలి అంటే అసలంతా ఇప్పుడు మనం ఈ రాగి పిండిని లిక్విడ్లా కలుపుకునే దాంట్లోనే ఉంటుందండి. ఇంకా తర్వాత అంతా ఈజీ అన్నమాట. చూడండి, కలుపుకోవడం అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే అది కలుపుకునే లోపు మనం ముందుగా నీళ్లు పోసి ఉప్పు వేసి మరగపెడుతున్నాను చూడండి, అది మరిగిపోయింది. చూడండి, పైనుంచి చిన్న ఒక దారలాగా పోసుకుంటూ లిక్విడ్ని బాగా కలుపుకోవాలండి, లేకపోతే ఉండకట్టిద్ది అనమాట. ఒకసారి పోసుకున్నాక వెంటనే వదిలేయకుండా బాగా తిప్పుకోవాలి. బాగా ఒక పొంగు వస్తున్నంతసేపు తిప్పుతూనే ఉండాలి. ఇంకా మనకి లమ్స్ ఉండవు, లమ్స్ కట్టవు అనే అంతవరకు తిప్పి వదిలేసాక ఒక్క 5 మినిట్స్ సిమ్లో ఉంచుకుంటే ఆ రాగి జావ పచ్చివాసన పోయి తెర్లి కరెక్ట్గా వస్తుంది అన్నమాట. మీకు తెరలటం కూడా నేను చూపిస్తాను చూడండి. చూడండి, మీకు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఆ తెరలటం కూడా మీకు అర్థమవుతూ ఉండాలి.
కొంతమంది అయితే దీంట్లో బెల్లం వేసుకొని తాగుతారు, కొంతమంది అయితే పాలు పోసుకొని తాగుతారు, కొంతమంది అయితే దీంట్లో మజ్జిగ కలుపుకొని కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి తాగేటప్పుడు
దాన్ని ఆత్మహత్యలా సృష్టించారని నా అనుమానం.
తగులుతూ ఉండాలని అలా చేసుకుంటారు.
మీరు కంప్లైంట్ ఇస్తే కోటేరి హత్యో ఆత్మహత్యో అని మేము తేలుస్తాం.
చూడండి, ఇప్పుడైతే బాగా తెరిలిపోయింది కదా. ఈ స్టేజీలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారేలోపు మనం దీంట్లోకి కలుపుకోవడానికి మజ్జిగ కూడా ప్రిపేర్ చేసుకుందాం రండి.
ఇండిపెండెంట్గా ఎదగడానికి తన రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను వసుధార. అంటే మీరు మా జీవితం
ఇప్పుడైతే ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో మనకి రాగి అంబల్లోకి ఎంత పెరుగు కావాలో అంత వేసేసుకుంటే సరిపోతుందండి.
నేను మిమ్మల్ని శిక్షించలేను కదా.
సారీ గంగా, జరిగిన దానికి నాకు చాలా బాధగా ఉంది.
అంత పెరుగు వేసుకొని చిన్న నాలుగైదు స్పూన్లు కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి.
చెప్తున్నాను గంగా, నేను మందు తాగాక కానీ నువ్వు ఫోన్ చేశాక నేను మందు తాగి రాలేదు.
ఆ వాటర్ వేసుకోవడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు.
ఇంకెప్పుడు ఇలా జరగదు గంగా. సారీ చెప్తున్నాను కదా. నువ్వు ప్లేట్ తెచ్చుకో, ఇద్దరం తిందాం గంగా, ప్లీజ్.
ఇప్పుడైతే మన ఇంట్లో అందరి ఇంట్లో ఉంటుంది మజ్జిగ చేసుకునే కవ్వం. దాంట్లో ఈ మజ్జిగని ఉండలు లేకుండా ఎక్కడా మనకి పెద్ద పెద్ద గడ్డలు లేకుండా నీట్గా మనం మజ్జిగ ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా చేసుకొని మనం ఆల్రెడీ చేసుకున్న రాగి జావను దీంట్లోకి వేసుకోవాలి. తర్వాత కూడా ఒకసారి మళ్ళీ కవ్వంతో చేసుకోండి. పర్ఫెక్ట్ రాగి అంబలి రెడీ అండి. దీంట్లోకైతే కొంచెం ఉల్లిపాయ, కొంచెం పచ్చిమిర్చి వేసుకుంటే మనకి వెనకటి పద్దతిలో రాగుల్లో ఉన్న పోషకాలని మనకు అందించే రాగి అంబలి రెడీ అండి. రాగి అంబలైనా రాగి జావైనా ఒకటేనండి. అంతే అండి. మీకు నేను చేసిన పద్ధతి ఇదేనా కరెక్టే అనిపిస్తే కామెంట్ చేయండి. లేదు అంటే మీరు ఏ పద్ధతిలో చేస్తారో అది కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదం తర్వాత చేయబాకండి, అరుస్తారు, వచ్చే టైం అయింది.
ఇప్పుడు మనం దీన్ని ఒక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పైన కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి పెట్టుకుందామండి. మనం తాగేటప్పుడు స్పూన్తో మొత్తం అలా కలుపుకొని తాగుతుంటే అక్కడక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి తగిలి అసలు ఎంత బాగుంటుందో, టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నమాట. బాయ్ అండి.
Here please.
పాండు గాడు పెద్ద జేమ్స్ బాండ్. మందు తాగకూడదు, మాంసం తినకూడదు.